Hi, welcome to my channel. ఇప్పుడేమో మార్నింగ్ 5:30 అయింది. మేమైతే రూమ్ నుంచి చెక్అవుట్ అయిపోయాము. ఎందుకంటే డార్జిలింగ్ వెళ్తున్నామని చెప్పాను కదా. మా ట్రైన్ ఏమో మార్నింగ్ 6కి, అందుకని ఇప్పుడైతే ఇక్కడ స్టార్ట్ అయ్యాము. ఇక్కడ నుంచి మాకు స్టేషన్ ఏమో దగ్గరలోనే ఉంది. ఇంకా బస్సులో అయితే వెళ్తున్నాం స్టేషన్ దగ్గరికి. ఇదిగోండి, ఇదే హౌరా బ్రిడ్జ్. దీనిపై నుంచి అయితే వెళ్తున్నాం మేము ఇప్పుడు. మా ట్రైన్ ఏమో మార్నింగ్ 6కి. ఇక్కడ హౌరా టు న్యూ జల్పాయిగుడి వరకు అయితే టికెట్ బుక్ చేసుకున్నాము. ఇంకా అక్కడ నుంచి డార్జిలింగ్ అయితే కారులో వెళ్ళాలి. అదంతా ఘాట్ రోడ్ ఉంటుంది కదా, ఇంకా అక్కడ వరకు అయితే కారులోనే వెళ్ళాలి. స్టేషన్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇదిగోండి, ఇదే హౌరా స్టేషను. ఇదిగోండి, మార్నింగ్ వచ్చినా కూడా ఫుల్గా జనాలు అయితే ఉన్నారు. ఇదిగోండి, ఈ ట్రైనే మేము ఎక్కబోయేది, vande Bharat. ఇక్కడ నుంచి 7 అవర్స్ జర్నీ అయితే ఉంటుంది. అదే నార్మల్ ట్రైన్ కానీ బుక్ చేసుకున్నామంటే ఒక 11 అవర్స్ అలా టైం అయితే పడుతుంది. ఇంకా మనకి vande Bharat కదా, తొందరగానే వెళ్ళిపోతాము. ఇప్పుడు 6కి ఎక్కుతున్నాం కదా, ఇంకా మధ్యాహ్నం 1:30కి అలాగైతే దిగుతాం మనం ట్రైను. ఇదిగోండి, హౌరా స్టేషన్ లోపలైతే మనకి ఎలా ఉంటుంది. నిన్న బయట నుంచి చూశారు కదా పాత వీడియోలో. ఇదిగోండి, లోపలైతే లుక్ ఎలా ఉంటుంది. చాలా పెద్దగా ఉంటుంది స్టేషన్ అయితే మాత్రం. మొత్తం 25 ప్లాట్ఫారమ్స్ అయితే ఉంటాయి మనకి. మాదేమో ఫస్ట్ ప్లాట్ఫారమే, అందుకే ఇంకా లోపలైతే కొంచెమే చూపిస్తున్నాను. ఇదిగోండి, మా ట్రైన్ లోపలికి అయితే వెళ్తున్నాము. మనకు vande Bharatలో ట్రైన్ లోపలైతే మొత్తం ఇదిగోండి ఇలా ఉంటుంది. చాలా నీట్గా అయితే ఉంటుంది. ఆల్రెడీ మేము ఒకసారి vande Bharatలో జర్నీ అయితే చేసాము. ఇదైతే సెకండ్ టైము. ఇంకా మా పెద్దోడైతే ట్రైన్ మొత్తం తిరుక్కుంటూ వీడియోలు తీస్తున్నాడు. ఇదిగోండి, మా దగ్గరకు కూడా వచ్చాడు ఇంకా వీడియోలు తీసుకుంటూ అయితే. మాకైతే ఇద్దరికి ఒక దగ్గర, ఇద్దరికి ఒక దగ్గర సీట్లు అయితే వచ్చాయి. ఇంకా టైం అయితే అయింది, మన ట్రైన్ అయితే స్టార్ట్ అయ్యింది. ఇంకా vande Bharatలో ఫుడ్ కూడా బుక్ చేసుకునే ఆప్షన్ ఉంది. మనం టికెట్ బుక్ చేసుకున్నప్పుడే ఫుడ్ ఆప్షన్ అయితే వస్తుంది. కావాలంటే బుక్ చేసుకోవచ్చు. ఎక్స్ట్రా మన టికెట్ మీద 300 అయితే ఛార్జ్ చేస్తారు. మనకు ట్రైన్ స్టార్ట్ అయిన కొంతసేపటికే బిస్కెట్ను చాయ్లో మిక్స్ చేసుకోవడానికి ఇలా పౌడర్ అయితే ఇస్తారు. హాట్ వాటర్ ఇస్తారు. అందులో ఈ పౌడర్ మిక్స్ చేసుకుని తాగడమే. కావాలి అంటే కాఫీ పౌడర్ కూడా ఇస్తారు. ఇంకా వాటర్ బాటిల్ కూడా ఇచ్చారు. ఇదిగోండి, ఇలా హాట్ వాటర్ అయితే ఇస్తారు. ఇందులో మనకి ఇచ్చిన పౌడర్ని అయితే మిక్స్ చేసుకుంటే చాయ్ అయితే రెడీ అయిపోతుంది. మసాలా టీ ఫ్లేవర్ అయితే ఇచ్చారు. టేస్ట్ ఏమో నార్మల్గానే ఉంది, అంతగా ఏం నచ్చలేదు నాకైతే. ఇంకా టీ అది తాగిన కొంచెంసేపటికే మనకి టిఫిన్ కూడా ఇచ్చేశారు. బ్రేక్ఫాస్ట్లో మనకైతే చాకోపై ఇంకా ఆలు బజ్జీ, బఠానీలు అయితే ఇచ్చారు. ఇంకా 2 బ్రెడ్ జాము ఇచ్చారు. నాన్ వెజ్లో కావాలంటే సేమ్ ఇలానే ఇచ్చి ఒక ఆమ్లెట్ అయితే ఎక్స్ట్రా ఇచ్చారు.
వాళ్ళైతే బ్రెడ్ జాము తినడానికి ఇవి సెపరేట్ సెపరేట్గా ఇస్తే మా గౌతమ్ అయితే శాండ్విచ్ తయారైతే చేసుకున్నాడు. ఇంకా వాడిని చూసి నేను కూడా చేసుకున్నాను. శాండ్విచ్లా తయారు చేసుకుని అయితే తిన్నాం. టేస్ట్ అయితే చాలా బాగానే వచ్చింది. జాముతో తినడం అయితే ఎలాగో కష్టం కదా, మేమైతే తినలేము అలా. ఇంకా లంచ్లో అయితే అన్నము, పప్పు, చికెన్ కర్రీ, 2 చపాతీలు, పెరుగు అయితే ఇచ్చారు. వెజ్లో అయితే పన్నీర్ కర్రీ ఇచ్చారు. ఇంకా సేమ్ వెరైటీసే అవి ఇవి. ఇందులో చికెన్ ఇచ్చారు, చికెన్కి బదులు అందులో అయితే పన్నీర్ కర్రీ ఇచ్చారు. చికెన్ చూడండి కొంచెం వాటర్ లాగా ఉంది, టేస్ట్ నార్మల్గా ఉంది, మరీ అంత టేస్ట్గా అయితే ఏమీ లేవు, అన్నీ చప్పచప్పగా ఉన్నాయి. ఇంకా వెజ్ కర్రీ కూడా ఇందులో ఇచ్చారు, ఆలు కర్రీ. టేస్ట్ అయితే అన్నీ నార్మల్గానే ఉన్నాయి. కాకపోతే 300లో ఇన్ని ఇచ్చారు కాబట్టి ఇంకా ఓకే. ఇంకా ఈవినింగ్ టైం అయ్యే వరకు అయితే ఐస్ క్రీమ్ కూడా ఇచ్చారు. ఇంకా లాస్ట్కి ఇదే మనకి ఇంకా ఫైనల్, ఇంకేమీ ఇయ్యరు. ఇంకా మన ట్రైన్ దిగే టైం కూడా అయిపోయింది. ఇదిగోండి స్టేషన్ అయితే వచ్చేసింది, మేము దిగుతున్నాము. ఈ స్టేషన్ నుంచి మనకు డార్జిలింగ్ వెళ్ళడానికి అయితే ఒక 5 అవర్స్ అలా జర్నీ పడుతుంది. ఇంకా బయటకు వెళ్ళినాక వెహికల్స్ అయితే ఉంటాయి, చూసి మాట్లాడుకోవాలి. ఇదిగోండి స్టేషన్ అయితే ఇలా ఉంది, న్యూ జల్పైగుడి ఇది స్టేషన్ అయితే. స్టేషన్ మరీ పెద్దగా ఏమి ఉండదు, నార్మల్గానే ఉంటుంది. స్టేషన్ నుంచి అయితే బయటకు వచ్చేసాము. ఇదిగోండి ఇదే న్యూ జల్పైగుడి స్టేషన్ బోర్డు అయితే చూడండి. ఇక్కడికైతే వచ్చాము ఇప్పుడు. ఇక్కడ నుంచి అయితే డార్జిలింగ్కి మనకి వెహికల్స్ ఉంటాయి, మాట్లాడుకుని అయితే వెళ్ళాలి. బయట నుంచి స్టేషన్ అయితే ఇదిగోండి ఇలా ఉంది. ఇక్కడ ఏదో వర్క్ నడుస్తుంది, అందుకే ఇదంతా అయితే ఇలా బురదగా అయితే ఉంది. ఇంకా కొంచెం ముందుకు వెళ్తే అక్కడ అయితే వెహికల్స్ అవి ఉంటాయి, చూసి అయితే మాట్లాడుకోవాలి. స్టేషన్ నుంచి బయటకు వచ్చినాకైతే ఇలాగ ట్రావెల్ ఏజెన్సీలు ఉంటాయి. ఇక్కడైతే మన వెహికల్స్ ఏవైనా మాట్లాడుకొని పై వరకు అయితే వెళ్ళాలి. మేమైతే మొత్తం టూర్ ప్యాకేజీ తీసుకున్నాము, 17,000 అయితే పడింది. న్యూ జల్పైగుడి నుంచి అయితే డార్జిలింగ్ వరకు మనకి కారులో తీసుకువెళ్తారు. ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత హోటల్ రూమ్ 2 డేస్ ఉండడానికి, ఇంకా అక్కడ డార్జిలింగ్లో మనం 2 డేస్ తిరగడానికి మొత్తం వాళ్ళే చూసుకుంటారు. మనకి ఇలాగ సెపరేట్ కార్ అయితే ఇస్తారు. మనకైతే ఇక్కడ నుంచి డార్జిలింగ్ తీసుకెళ్ళి అక్కడ మొత్తం చూసిన తర్వాత మళ్ళీ ఇక్కడ స్టేషన్కి డ్రాప్ చేసే వరకు అయితే వాళ్ళే చూసుకుంటారు మొత్తం. మనకి ఇలా ప్యాకేజీ కావాలంటే ఇలా తీసుకోవచ్చు, లేదంటే డార్జిలింగ్ వరకే మాట్లాడుకొని అక్కడ నుంచి మిగతావన్నీ కూడా చూసుకోవచ్చు. ఎందుకంటే చెకింగ్ అయితే అయిపోయింది, డార్జిలింగ్కి అయితే స్టార్ట్ అయ్యాము ఇప్పుడు. ఇదిగోండి మొత్తం ఆర్మీ వాళ్ళు అయితే ఇక్కడ ఉన్నారు చాలామంది. గన్స్ అవి చూడండి ఎన్ని ఉన్నాయి అక్కడ అయితే.
ఇంకా డార్జిలింగ్కి అయితే మా జర్నీ స్టార్ట్ అయ్యింది. ఇక్కడ నుంచి డార్జిలింగ్ వెళ్ళడానికి అయితే ఒక 5 అవర్స్ అలా జర్నీ పడుతుంది. ఎందుకంటే మొత్తం ఘాట్ రోడ్లే కదా, టైం అయితే ఎక్కువనే పడుతుంది. ట్రాఫిక్ అదైతే ఫుల్గా ఉంటుంది. ఇదిగోండి, డార్జిలింగ్ దగ్గరలోకి అయితే వచ్చాము. మనకు డార్జిలింగ్ ఎంటర్ అయ్యామో లేదో ఇంకా చలి అయితే స్టార్ట్ అయిపోయింది. మొత్తం ఫాగ్ అయితే పడుతుంది. చూడండి ఎలా ఉందో వెదర్ అయితే చాలా బాగుంది. లుక్ అయితే మాత్రం మొత్తం కొండలే ఉన్నాయి చుట్టూ అయితే. మనం కొండల పైనుంచి అయితే అలా వెళ్తున్నాము. ఇల్లు కూడా చూడండి కొండల వైపు ఎలా ఉన్నాయో. మనకి ఇంకా అక్కడక్కడ చిన్న చిన్న వాటర్ ఫాల్స్ కూడా కనిపిస్తున్నాయి. ఇక్కడైతే ఒక వ్యూ పాయింట్ ఉందని ఆపారు, కానీ మొత్తం ఫాగ్ వల్ల ఏమీ కనిపించడం లేదు. ఫాగ్ లేనప్పుడు అయితే మనకు వ్యూ చాలా బాగా కనిపిస్తుంది. ఇంక ఇప్పుడైతే టైం 4 అయ్యింది. ఇప్పుడు చూడండి ఎలా ఉందో ఫాగ్ అయితే మాత్రం. ఇంకా చీకటి అయిందంటే ఇంకా ఎలా ఉంటుందో. ఇక్కడ వెదర్ అయితే చాలా కూల్గా ఉంది. ఎందుకంటే 14-16 డిగ్రీలు తప్ప ఎక్కువైతే వెదర్ ఇక్కడ ఉండదు. మొత్తం చెప్పాను కదా, ఇదిగోండి 4 అయ్యే వరకు అయితే ఇలా ఉంది. ఇంకా అప్పటి వరకు వేడిగా ఉండి ఇంకా డార్జిలింగ్ ఎంటర్ అయ్యామో లేదో చలి అయితే స్టార్ట్ అయిపోయింది. చూడండి ఎలా ఉందో ఫాగ్ అయితే చాలా బాగుంది చూడటానికి. ఇంకా నెక్స్ట్ వీడియోలు అయితే ఎలా ఉంటాయో చూడండి. ఈ వీడియో ఎలా ఉంది. ఇంకా డార్జిలింగ్ వెళ్ళిన తర్వాత అయితే చాలా బాగుంటుంది వెదరు, ఇంకా వ్యూస్ అన్నీ అయితే మొత్తం వీడియోలు అయితే చూద్దరు. కానీ మనకు రోడ్లు అయితే ఎలా ఉంటాయి, మొత్తం ఘాట్ రోడ్లే. కొండ అయితే చాలా పైకి అయితే ఉంది. ఇదిగోండి సన్ అయితే ఎలా కనిపిస్తుందో. అసలు సన్ కనిపించడమే ఇక్కడ తక్కువ అంట. మనకి ఇదంతా ఘాట్ రోడ్డే కాబట్టి వెహికల్స్ అయితే చాలా స్లోగానే వెళ్తున్నాయి. ట్రాఫిక్ అయితే ఎక్కడికక్కడే ఆగిపోతుంది. ఒక వెహికల్ వచ్చిన తర్వాత అయితే ఇంకా వేరే వెహికల్స్ పక్క నుంచి వెళ్ళడానికి తోవైతే ఇస్తున్నారు. అందుకని ఎక్కువ టైం అయితే పడుతుంది. వాళ్ళు మనకు చెప్పేటప్పుడు 3 అవర్స్ అని చెప్తున్నారు, కానీ దగ్గరగా 5 అవర్స్ అలా అయితే పడుతుంది. ఇదిగోండి హోటల్ దగ్గరికి అయితే వచ్చేసాం. లాస్ట్కి 7 అయితే అయ్యింది ఇప్పుడు. ఇదిగోండి ఇదే మేము ఉండబోయే హోటల్ అయితే. ఇంకా మేము వచ్చే వరకు 7 అయిపోయింది కాబట్టి ఈరోజు అయితే ఎక్కడికి వెళ్ళలేము. రెస్ట్ అయితే తీసుకొని మార్నింగ్ అయితే ఇంకా వీడియోలు అవి షూట్ చేసుకోవడానికి బయటకు అయితే వెళ్తాము. ఇంకా డార్జిలింగ్లో అయితే వ్యూలన్నీ చాలా బాగుంటాయి. నెక్స్ట్ వీడియోలన్నీ చాలా బాగుంటాయి, మిస్ అవ్వకుండా అయితే చూడండి. మేము వచ్చిన రోజు హోటల్ అయితే రూము వీడియో తీయడం కుదరలేదు, అందుకని నెక్స్ట్ రోజు అయితే ఈ వీడియో షూట్ చేసాము. అందుకని మేము బయట నుంచి వస్తున్నప్పుడు అయితే షూట్ చేసాము. బయట హోటల్ అయితే ఇదిగోండి ఇలా ఉంటుంది. లోపల మా రూమ్లో అయితే ఇదిగోండి ఇక్కడ మా రూమ్ బయట అయితే ఇలా ఉంటుంది. ఇంకా లోపల అయితే రూమ్ చూపిస్తాను రండి. లోపల అయితే మనకు ఒక బెడ్ ఇంకా సోఫా సెట్ అయితే ఇచ్చారు. ఇంకా మేము మార్నింగ్ తొందరగా బయటకు వెళ్ళిపోయాం కదా, అందుకే ఎక్కడెక్కడైతే పడేసి అలా ఉన్నాయి. ఇప్పుడైతే రూమ్కి వచ్చి రెస్ట్ తీసుకుంటున్నాము. ఇంకా నైట్ డిన్నర్లోకి అయితే చపాతీ, చికెన్ కర్రీ ఇంకా పన్నీర్ కర్రీ అయితే తీసుకున్నాము. రేపటి నుంచి అయితే డార్జిలింగ్ అందాలను చూద్దురు కానీ. బాయ్.